Audio Jungle.
చాలు చాలు. వేసాడా?
ఇదో ఇది పక్కన ఫాస్ట్ ఎల్వి ఎలా వచ్చారు? ఎల్వి ఏడే ఎల్వి. అందులో ప్రధానంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి అంశం దేని మీద చర్చ జరిగిందంటే, R&R రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాలని మీరు ఏమన్నా కలగన్నారా? ఎప్పుడంది రాష్ట్ర ప్రభుత్వం R&R మేం పెట్టుకోవాలని ఎప్పుడంది అని చెప్పి ఆయన చాలా తీవ్ర స్వరంతో ఈవేళ Eenadu headlines, Andhrajyothi headlines, Polavaram project authority వారు, పోలవరం బ్యారేజీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన అధికారులు మొత్తం ఖర్చు అంతా కూడా కేంద్రమే భరించాలి అని చెప్పి యాక్ట్లో పెట్టినటువంటి విషయం ఏమిటి అవస్థ? అసలు ఏం జరుగుతోంది? పోలవరం ఎవరు కట్టబోతున్నారు? పేమెంట్లు ఎవరు ఇవ్వబోతున్నారు? మీ మినిట్స్ చూసి చెప్తే కలగన్నావా అంటారు. అసెంబ్లీలో, సాక్షాత్తు అసెంబ్లీలో కలగన్నాడా అని చెప్పి అడుగుతున్నారు. కలగాదండి బాబు, మీ ఇవి తప్పు అయితే రెడీ చేయండి. అందుకే నేను నోటీస్ ఇచ్చాను చీఫ్ ఇంజనీర్కి, శశిభూషణ్ కుమార్ ప్రిన్సిపల్ సెక్రటరీకి. ఏమనంటే మీ 7 మినిట్స్లో ఇవి చూస్తే రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న దానికి పూర్తి భిన్నంగా మీరు వ్యవహరించారు. మీకు రాష్ట్ర ప్రభుత్వ అనుమతితోటి వ్యవహరించారా, లేకపోతే రాష్ట్ర విలువలని కూడా అమ్మేసేటువంటి ఉద్దేశంతో చేశారా? చంద్రబాబు నాయుడు గారు చెప్తుందే కరెక్ట్ అయితే వీళ్ళిద్దరూ కలిసి రాష్ట్రం మొత్తం నాశనం చేసినట్లు లెక్క. నిన్న అసెంబ్లీలో ఏం చెప్పాడండి? గడ్కరీ గారు ఇచ్చాడు, నాకేం సంబంధం లేదు, గడ్కరీ గారు నవయోగాకి ఇస్తే నవయోగ వాళ్ళు వచ్చారు కానీ నేనేం నవయోగాన్ని పెట్టలేదు అన్నాడండి. 15 అసలు వీళ్ళు చేయవలసింది 13, 14 రేట్లకి చేయాలి. 15, 16 రేట్ల ప్రకారం 1391 కోట్లది. 17, 18 రేట్లకి పెంచారు. 17 అంటే లేటెస్ట్ ఎస్ఆర్ రేట్లు ఏమున్నాయో ఆ రేట్ల ప్రకారం క్యాబినెట్ నవయుగ వాళ్ళకి 1254 కోట్లకు అప్పచెప్పింది. ఎందుకు మీ మాటల్లో ఇంత తప్పుదోవ పట్టించవలసినటువంటి అవసరం ఏముంది? నేషనల్ ప్రాజెక్టులు డిక్లేర్ చేసినటువంటి దాన్ని మాకు ఏఏపీపీ కింద చేసేయండి చాలు, మాకు ఆ డబ్బులు బ్యాంకులో వేసేయండి, మేమే ఖర్చు పెట్టుకుంటాం అనేటువంటి రైట్ మీకు ఎవరిచ్చారు? చెప్తూనే ఉంటాడు మనకి. 7 మీటింగ్లు అయ్యాయి, ఒక్క మీటింగ్లో కనీసం మినిట్స్లో నిన్న సీఎం గారు వచ్చి విజిట్ చేశారు, ఒక్క చోట్ల లేదు పేరు. ఎందుకంటే ఈ విజిటింగు?
ఈ విలేజెస్ పేర్లు ఏ విలేజ్లో నేను పేర్లు చెప్పను, ఎవడెవడు చేశాడో పేర్లు కూడా రాశాడు ఆయన, అయితే పేర్లు చెప్పను నేను. జీలుగుమిల్లి మండలం రాచన్నగూడెం తాటి రామన్నగూడెం గిరిజనులకి 20 కోట్ల రూపాయలు తినేశారు వాళ్ళకి ఇచ్చేటువంటి కాంపన్సేషన్లో. జీలుగుమిల్లి మండలం రాచన్నగూడెం తట్టి రామన్నగూడెం అంతేనా, 20 కోట్లు డంపింగ్ కోసం అని చెప్పి రైతుల దగ్గర పొలాలు తీసుకున్న దాంట్లో దళారులకి 20 కోట్లు ఇచ్చారు. సరే, ఊళ్ళు ఖాళీ చేయడానికి ఏమీ లేకుండానే చేశారని ఆల్రెడీ ఎంక్వైరీ వచ్చింది కదా. వాళ్ళు ఏదో లారీల మీద తీసుకెళ్ళడం అది ఇదంటే ఆ లారీలు గీరీలు అన్నీ కూడా సీజ్ చేసి కలెక్టర్ ఆఫీస్లో ఉన్న లారీల నెంబర్లు వేసారని అది ఆల్రెడీ వచ్చింది. తాడువాయి చల్లవారిగూడెం ఇళ్ల స్థలాలకు తీసుకున్న 1300 ఎకరాల దేవాలయ భూములు, పోరంబూకు భూములు, వీటిని కూడా ప్యాకేజీలో పెట్టి డబ్బు తీసుకుంటున్నారు. అంటే కాంపెన్సేషన్ ఇచ్చినట్టు 1300 ఎకరాలు. వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో పాత సర్వే నెంబర్లను బట్టి అనర్హులకు కూడా ఇచ్చేశారు. గణపవరం గద్దేవారికి సంబంధించిన పొలాలు రికార్డుల్లో లేకపోయినా సరే సిఆర్డిఏ కమిషనరు వాటిని రికార్డుల్లో పెట్టి డబ్బులు తీసుకున్నారు. దొరమామిడి, బుట్టాయిగూడెం, గణపవరం ప్యాకేజీల నిమిత్తం 4000 గజాలు సిఆర్డిఏ కమిషనర్కి స్థలం అశ్వారావుపేటలో కొనిపెట్టారు. ఐటీడీఏ పిఓకి 7 కోట్లు వచ్చింది ఇందులోనూ. కొయ్యలగూడెం, బుట్టాయిగూడెం మండలాల్లో నీరు చెట్టు కార్యక్రమంలో సుమారు 100 కోట్లు తినేశారు. ఇందులో పేర్లు కూడా ఎవడెవడు తినేశాడో వాళ్ళు పేర్లు కూడా రాశారు. కానీ ఈ పంపించినటువంటి మనిషి అండి ఆంధ్రాలో కొట్టేసుకుంటూ ఉంటారండి. ఇదంతా ఉత్తి భ్రమ, ఎక్కడా కలిసిపోరు. అన్ని చోట్ల రాజకీయ పార్టీలు రాజకీయ బెనిఫిట్ ఏముంటుందో దాన్ని బట్టే చేస్తారు. నేను తమిళనాడు ఇన్ఛార్జిగా పనిచేసి వచ్చాను కాబట్టి నాకు తెలుసు. జల్లికట్టులో అందరూ కలిసిపోయారండి అంటే జల్లికట్టు గవర్నమెంట్ స్పాన్సర్డ్ ఉద్యమం. నేను ఆ రోజున ఇక్కడే చెప్పాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఉద్యమాన్ని మనకు అనుకూలంగా వాడండి చంద్రబాబు నాయుడు గారు, గుర్తుందా? మనకు అనుకూలంగా వాడండి. ఆ వైజాగ్లో వస్తున్నాను అన్నాడు, వైజాగ్లో గొడవ చేయడానికి వస్తున్నాను అన్నాడు. దాన్ని అనుకూలంగా మార్చండి, మీ వాళ్ళని కూడా పంపండి, పంపి ఆ జనాలు చూపించి చెప్పండి మోడీకి, బాబాయ్ మన కంట్రోల్ తప్పిపోతుంది చూసావా వైజాగ్ ఎలా అయిపోయిందో అంతాను, వెంటనే ఆ స్పెషల్ కేటగిరీ స్టేటస్ ప్రకటించు, లేకపోతే ఆ ప్యాకేజీ అన్నావు అది ప్రకటించు అని వాడుకోండి దీన్ని.
వినలే, అరెస్ట్ చేయించారు. ఎయిర్పోర్ట్లో రన్వే మీదకి పోలీసులు వెళ్ళడానికి అసలు అథారిటీయే లేదు. మన అశోక్ గజపతిరాజు గారు కాబట్టి అలౌ చేస్తుంటాడు. సివిల్ పోలీసులను ఎట్టి పరిస్థితులు వెళ్ళనివ్వరు. ఎంత VIP అయినా, ఎంత ఎస్పీజీ అయినా, మన్మోహన్ సింగ్ వచ్చినా, ఎవరు దిగినా సరే ఆ స్టేట్ పోలీసు ఆ లోపలికి వెళ్ళడానికి అర్హత లేదు రన్వే మీదకి. ఆవేళ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి రన్వే మీద అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఏంటంత పెద్ద ఏం జరిగిపోయింది? జల్లికట్టు అన్నది స్టేట్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ అక్కడ. అలాగే మీరు ఇక్కడ స్పాన్సర్ చేయండి. చేసి మీ మురళీమోహన్ గారు మొన్నటిదాకా అధ్యక్షుడు, అందరితో మాట్లాడమనండి, యాక్టర్స్ తోటి రమ్మనండి. యాక్టర్స్ వస్తే డెఫినెట్గా చాలా జనం వస్తారు. యాక్టర్స్ చూడటాకే బోల్డు జనం వస్తారు. అయితే ఇది అక్కడెంత ఉపయోగపడుతుంది అన్నది నాకు తెలీదు. ఇది అక్కడ వాడుకునేటువంటి కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉంటే దాన్ని వాడుకోగలరు తప్ప, అక్కడ వాడుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు లేనప్పుడు ఏం చేస్తాం? 4 ఏళ్ల వరకు మీరు ఏం చేశారు? ఇలా చేశారు కాబట్టి మీ మీద అనేక ఆరోపణలు, శేఖర్ రెడ్డితోటి లోకేష్కి సంబంధం ఉందని, పోలవరంలో సొమ్ములు తినేశారని, ఈ ఆరోపణలన్నీ ఎందుకు వస్తున్నాయి? ఏ కారణం లేకుండా ఈయన ఎందుకు ఇలా సరెండర్ అయిపోయాడని? చంద్రబాబు నాయుడు గారు సరెండర్ అవ్వాల్సిన పనే ఉంది అసలు. ఈ ఆఖరి సంవత్సరంలో ప్రజల్ని ఇంకా కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేయకండి. రండి బయటికి, నిజంతో రండి, ట్రూత్ తోటి రండి. ఎస్, నన్ను బ్లాక్మెయిల్ చేశాడు మోడీ, నా కొడుకుని జైల్లో పెడతా అన్నాడు, అందుకేనేమంటే ప్రజలు అర్థం చేసుకుంటారు. శత్రుత్వంతో శత్రుత్వం ఉంటే శత్రుత్వం ఉండాలి, మిత్రత్వం ఉంటే మిత్రత్వం ఉండాలి. ఈయన శత్రుత్వమో తెలీదు, మిత్రత్వమో తెలీదు.
RTS industries.
Sir, ఇప్పుడు సమైక్యాంధ్ర సమయంలో మీరు కూడా ఇది అవిశ్వాసాలు పెట్టారు. ఎన్ని రోజులు పెట్టారు ఇలాగా? ఎప్పుడు బహిష్కృతులు అయ్యారు? అప్పుడు ఎపిసోడ్ ఏంటండి అసలు జరిగింది గతంలో మీరు 2014?
అండి మేము అవిశ్వాస తీర్మానం ఎందుకు పెట్టామంటే, రాష్ట్రం విడదీసేస్తున్నప్పుడు మా మాట వినాలి అన్నది ఆర్టికల్ 3లో ఉంది. అసెంబ్లీ నుంచి ఏదైతే వస్తుందో వాళ్ళది అసెంబ్లీని అడగకుండా చేయొద్దు అన్నారు. అసెంబ్లీని అడిగారు, వీళ్ళు చేయొద్దు అని తీర్మానం చేశారు. అక్కడికి వచ్చింది. అక్కడ నేను మాట్లాడడానికి 3 సార్లు విఫల ప్రయత్నం చేశాను. 3 సార్లు పనిచేయాలి. ఓసారి తెలుగుదేశం వాళ్ళు ఆపేశారు, ఓసారి కాంగ్రెస్ తెలంగాణ ఎంపీలు ఆపేశారు, ఓసారి రీచ్ అవ్వలేదు. 3 ప్రయత్నాలు చేశాను. ఇంకేం చేస్తే వస్తుందని చెప్పి ఆలోచించుకున్నాం. నో కాన్ఫిడెన్స్ మోషన్ అయితే ఖచ్చితంగా అడ్మిట్ అయితే రాలే, నో కాన్ఫిడెన్స్లో చర్చకు వస్తుంది. రాష్ట్రం విడిపోతే విడిపోని మన బాధ ఏంటో కనీసం దేశానికి చెప్పాలి కదా అనుకున్నాం. నో కాన్ఫిడెన్స్ని రానివ్వలే. ఆ వేళ ఎందుకు రానివ్వలేదంటే రూలింగ్ పార్టీ అపోజిషన్ కలిసిపోయాయి కాబట్టి. ఈవేళ కలవకపోయినా రానివ్వట్లే. అంటే ఇక ముందు రోజుల్లో ఫ్లోర్ ఆఫ్ the house ఏ ప్రధానమంత్రిని కానీ గవర్నమెంట్ని కానీ దింపేటువంటి అవకాశమే లేదు. అవిశ్వాస తీర్మానం అన్నది తీసవతల బారేయండి, ఇంక ఉండదు. ఎప్పుడు ఎవరి మీద అవిశ్వాస తీర్మానం పెట్టినా ఎవరో నలుగురు ఎంపీలు వెళ్ళినా వెళ్ళకంటే వెళ్తారు, అంటూ ఏ వరుస్తున్నారో కూడా తెలియక్కర్లా, స్పీకర్ లేచి లోపలికి వెళ్ళిపోతుంది.
అయిపోయింది. ఇంకా అవిశ్వాస తీర్మానం అన్నది పెరేడ్ చేయాలి తప్ప. తిన్నంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళి వీళ్ళు నిన్న ఎలాగైతే హౌస్లో పెరేడ్ చేశారు, నిన్న పెరేడ్ చేసినట్టే అందరూ లేచి నిలబడ్డారు, 100 మంది దాటి నిలబడ్డారు. నిలబడినా సరే వీళ్ళు లెక్కట్లే. ఎందుకంటే బాబాయ్ ఇలా జనం ఎక్కడ ఉంటే, జనం ఎక్కడ ఉంటే లెక్కెట్టక్కర్లేదు అన్న కొత్త రూల్ ఏదైతే వచ్చిందో మా టైంలో, ఆ రూల్ ప్రకారం ఇంక ఈ గవర్నమెంట్ని ఎవడో ఏమీ చేయలేడు ఫ్లోర్ ఆఫ్ the house. తర్వాత ఏ బిల్ అన్నా సరే వాళ్ళకి అనుమానం ఉందనుకోండి, మెజార్టీ అంగీకరించరేమో అని ఓ నలుగురిని వెళ్ళలోకి పంపుతారు, ఆవిడ కొట్టేస్తుంది. I have it, I have it, finance బిల్లే కొట్టేసింది కదా. అసలు పార్లమెంట్ ఎందుకండి, ఉత్తినే వెళ్ళి అక్కడ కూర్చోటానికి తప్ప పార్లమెంట్లో బిల్లుల మీద చర్చ జరగడం అనేది అలా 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 పలచబడుతూ వచ్చింది. ఈవేళ బడ్జెట్ మీదే చర్చ లేకపోయిన తర్వాత ఇంకెందుకు బాబా. తెలుగుదేశం ఎంపీ ఎవడో లేచి కట్ మోషన్ కట్ మోషన్ అని అరుస్తున్నాడు. కట్ మోషన్ అంటే ఖచ్చితంగా ఒప్పుకోవాలి, కట్ మోషన్ కనుక నెగ్గితే గవర్నమెంట్ రాజీనామా చేయాలి, అది ప్రెసిడెంట్. కట్ మోషన్కే వీళ్ళు అసలు ఇదే మాట్లాడకపోతే ఈ బిల్లు పాస్ అయ్యి ఏపీ రీఆర్గనైజేషన్ బిల్లు పాస్ అయిన టైంలో బెంగాల్కి చెందిన సౌగత్ రాయి, మన హైదరాబాద్ అతను ఓవైసీ, వీళ్ళిద్దరు లేచి ప్రతిదానికి లేచి డివిజన్ అని అరుస్తూ ఉండేవారు. డివిజన్ అంటే ఖచ్చితంగా ఓటింగ్ పెట్టాలి. హే బాబాయ్ అని చెప్పి కూర్చో అని చెప్పి 1 2 3 317 6 7 8 612 అని ఆవిడ ఇష్టం వచ్చిన లెక్కలేసింది. ఆ లెక్కలన్నీ తప్పనడానికి నా దగ్గర ఆధారం ఉంది. ఏంటంటే ఆ రోజున ఎంతమంది అటెండ్ అయ్యారో, లోపల ఎంతమంది ఉన్నారో రికార్డ్ నా దగ్గర ఉంది. అందులో ఎంతమంది దీన్ని సపోర్ట్ చేస్తారో ఎంతమంది చేయరో అఫీషియల్గా డిక్లేర్డ్. ఆ రోజున హౌస్లో మెజార్టీ లేదు, అందుకే తలుపులేసి టెలికాస్ట్ ఆపేశారు. దాని మీద చర్చ పెట్టండి రా అని 2014లో కొత్త పార్లమెంట్ ఏర్పడినప్పటి నుంచి నా పనేదే ఢిల్లీ వెళ్ళటం, తోట నరసింహాన్ని అడగటం, సుబ్బారెడ్డిని అడగటం, మళ్ళీ తోట నరసింహాన్ని అడగటం, సుబ్బారెడ్డిని అడగటం. ఏమైనా పాత పార్లమెంట్ ఇప్పుడు ఎవడు టేకప్ చేస్తాడంటే మళ్ళీ అంత చరిత్ర అంతా తీసి ఇందిరాగాంధీని జైలుకే పంపేశారా బాబు. పాత పార్లమెంట్లో తప్పు చేసిందని కొత్త పార్లమెంట్లో జైలు శిక్ష విధించి లోక్సభకే పోలీసు వాళ్ళు వచ్చి తీసుకుపోయారు, లోక్సభ నుంచే జైలుకి. ఇంత ప్రెసిడెంట్, ఇంత బలమైన ప్రెసిడెంట్ ఉంది, గట్టిగా గొడవ చేయండి అంటే ఆ రోజున మరి కారణాలు ఏంటో కానీ ఎవరూ ఇనిషియేట్ చేయలే.
మీరు అడిగింది గొప్పవాళ్ళు, మీరు అడిగింది గొప్ప హృదయం ఉన్నవాళ్ళు, గొప్ప వాళ్ళని అడిగారు మీరు.
గొప్ప గొప్ప వాళ్ళు వాళ్ళే పెట్టాలి, ఇంకెవరు పెడతారు? రెండే పార్టీలు ఉన్నాయి, ఇంకెవరు పెడతారు? ఉన్నాం రెండే. మరి ఏ కమ్యూనిస్ట్ వాడు ఒకడు ఉండుంటే చెప్తును, వాళ్ళు డెఫినెట్గా పెడదురు. రెండే పార్టీలు ఉండి వాళ్ళ నడక ఇంకెవరిని అడుగుతాం? పార్టీ నాయకులు వాళ్ళు ఇద్దరు.
సార్ అరుణ్ కుమార్ గారు, మొన్న గుంటూరు కాజా మీటింగ్కి స్క్రిప్ట్ మీరే ఇచ్చారని చెప్పి
నువ్వేం చెప్పాలంటే తర్వాత నిన్న ఇంకోటి చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప విషయం చెప్పాడు. ఇందిరాగాంధీనే ఎదుర్కొన్న టీడీపీ అన్నాడు ఆయన. ఇందిరాగాంధీని టీడీపీ ఎదుర్కొన్నప్పుడు ఈయన ఇందిరాగాంధీ పార్టీలో ఉన్నాడు. ఇప్పుడు భ్రమింపజేసే ప్రయత్నం తప్పులే, కానీ ఎంత దారుణమా, పిల్లలు ఎవరికి ఏమీ తెలియదు 30 ఏళ్ల క్రితం ఏం జరిగిందో అని. ఇందిరాగాంధీని ఎదుర్కొన్నప్పుడు ఈయన ఇందిరాగాంధీ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. 84లో మళ్ళీ ఎలక్షన్లో రామారావు గెలిచినప్పుడు ఇందిరాగాంధీ లేదు, చచ్చిపోయింది. ఇందిరాగాంధీని రామారావు ఎదుర్కొన్నది 83 ఎలక్షన్ ఒకటే. ఇందిరాగాంధీని ఎదుర్కొన్నావు, అప్పుడు అటేపున్నావు నువ్వు. రాజశేఖర రెడ్డికి టికెట్ ఇప్పించానంటాడు ఆయన. రాజశేఖర రెడ్డి నెగ్గింది రెడ్డి కాంగ్రెస్ ఆవుతోడ గుర్తు మీద, ఈయన నెగ్గిందేమో హస్తం గుర్తు మీద. ఆయన ఇందిరాగాంధీకి వెళ్ళి ఈయనకి టికెట్ ఇప్పించడం ఏంటో. ఇంకా మైకుండి ఏం చెప్పినా నేను నమ్ముతారు, 40 years industry అనుకుంటే తప్పదే. కొంతమంది ఇంకా బతికే ఉన్నాం,
అప్పటి నుంచి అందులో ఉండి ఇందులో పనిచేస్తున్నారేమో సార్.
అందులో ఉండి ఇందులో పనిచేస్తున్నాను కూడా ఆయనే చెప్పాడు. ఎంతసేపు ఆగస్టు సంక్షోభమే చెప్తాడు కానీ సెప్టెంబర్ సంక్షోభం చెప్పడే. 95లోది 95 సెప్టెంబర్ సంక్షోభం మీరేగా దింపేసింది. 83లో రామారావు ఏమి ఏడవలేదు ఎవరి మీదను. నాదెండ్ల భాస్కర్ ఇలా చేశాడు అలా చేశాడు ఏడవలా, కాంగ్రెస్ మీద ఏడ్చాడు. ఇదైతే డైరెక్ట్గా జామాత దశమగ్రహ మర్చిపోయామా? ఇప్పటికి తెగ తిరిగేస్తుంది ఆ సీడీ. ఎందుకు ఇవన్నీ తవ్వుకోవడం? రామారావు గారి గొప్పతనం గురించి ఎవరినైనా చెప్పాలండి, మీరెందుకు చెప్పడం? అసలు మీ గొప్పతనం మీరే చెప్పుకోవడం ఎందుకు? అంతమంది ఉన్నారు బ్యాచ్, ఎవరి మీద నమ్మకం లేదా మీకు? పొగడమనండి ఎవరినో ఒకడిని. ఎవడో మనం చెప్పాడుగా శోభన బాబులో కనపడుతున్నారండి అని. పెట్టించండి, ఎంత సిగ్గుపడండి, అన్నీ చేయండి, బాగానే ఉంటుంది. మీరే నేను శోభన బాబులో ఉంటాను, ఎందుకు ఇది?
సార్, నేను అడిగిన దాన్ని చెప్పలేదు
ఏమండి?
సార్. నేను క్వశ్చన్ అడిగాను, అది పవన్ కి స్క్రిప్ట్ మీరు ఇచ్చారని ఆరోపణలు వచ్చాయి కదా, దాని మీద మళ్ళీ క్లారిటీ మీద మీరేం చెప్పలేదు.
లేదండి, అది ఓన్లీ ఒక్క గంట సేపు నడిపారు, తర్వాత బీజేపీ మీకు షిఫ్ట్ చేశారు. ఒక గంట అలా ఎవరో ఒకళ్ళ మీద నడపాలి కదా, అంతే.
సార్, ఇప్పుడు మినిట్స్ పై ఎవరైనా నోటీస్ ఇవ్వచ్చా సార్ అధికారులకి?
ఎవరైనా ఇవ్వచ్చు, ఇది పబ్లిక్కి సంబంధించిన విషయం అండి. మినిట్స్ మీద ఎవరైనా ఇవ్వచ్చా నోటీస్ అంటే?
ఒక 2 minutes మీరు ఏదైతే పోలవరం పెట్టారో 2 minutes direct, ఎందుకంటే కట్ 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 వచ్చాయి.
కొద్దిగా ఎడిటింగ్ అయినా చేసుకోవా బాబు ముసలా. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో, ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తున్నారో దానికి ప్రభుత్వాధికారులు వాళ్ళకి సంబంధించినటువంటి జాయింట్ మీటింగ్లో మినిట్స్కి చాలా తేడాలు వచ్చాయి కాబట్టి ప్రభుత్వాధికారులు కన్సర్న్ సెక్రటరీ గారికి, కన్సర్న్ చీఫ్ ఇంజనీర్ గారికి నేను ఒక నోటీస్ పంపించాను. ఆ నోటీసులో మినిట్స్లో వీళ్ళు ఏవైతే రికార్డ్ అయ్యిందో ఆ రికార్డ్ అయినటువంటి మాటలు మీరు సొంతంగా మాట్లాడారా, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మాట్లాడారా, వెంటనే తెలియజేయండి అని అడగటం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం చెప్తున్నది ఒకటి, వీళ్ళు మినిట్స్లో రికార్డ్ అయింది ఒకటి. ఈ వైరుధ్యాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల రాష్ట్ర ఖజానాకి, పోలవరం ప్రాజెక్టుకి చాలా ప్రమాదం వాటిల్లబోతుంది. కాబట్టి వివరణ ఇవ్వాల్సిందిగా అధికారులకి నోటీస్ ఒకటి ఇచ్చాను. ఆ నోటీస్కి ఇంకా వారం రోజులు టైం ఉంది, చూద్దాం రిప్లై వస్తుందో.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.